Hi friends, welcome to my channel. ఇవాల్టి మన వీడియో వచ్చేసి జగన్నాథ స్వామి నైవేద్యం అండి. ఇది ఏ విధంగా చేస్తారో ఈరోజు మన వీడియోలో అయితే తెలుసుకుందాము. సంవత్సరానికి ఒకసారి ఆషాఢ మాసంలో వచ్చే ఈ జగన్నాథ స్వామి రథయాత్రని పండగగా జరుపుకుంటాము. ఈ పండగకి స్వామివారికి ఇష్టమైన నైవేద్యం ఎలా చేయాలో, ఏమేమి వేసి చేస్తారో ఈరోజు మన వీడియోలో అయితే చూపిస్తున్నాను. ఇప్పుడు ముందుగా అయితే మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. దీనికి కావాల్సినవి బియ్యం, పాలు, నీళ్ళు, బెల్లం అర కేజీ, ఒక అరకప్పు శనగపప్పు, ఒక జామకాయ, ఒక అరకప్పు కొంచెం ఒక 4 టేబుల్ స్పూన్లు పెసరపప్పు అండి. నేను చేసిన నైవేద్యానికి ముందుగా ఒక ఇత్తడి లేదా మట్టి పాత్ర లేదా ఏదైనా ఒక ఎలాంటి దళసరిగా మందంగా ఉండే బౌల్ని అయితే తీసుకోవాలి.
అదృష్టవంతురాలివే అక్క. మా వాడు నా కోసం ఏం తపన పడతాడు నా మొహం. అయ్యో, నువ్వు భలే ఉన్నావు అక్క. నీకు ఈ విషయం తెలీదా? సాగర్ బావ నీ కోసం
ఇందులో మనం ముందుగా నీళ్ళు అయితే పోసుకోవాలి.
ఏంటండి? మా ఆయన నా కోసం? అమ్మో, నేను చెప్పను, నువ్వెవరికైనా చెప్తావు. లేదు లేదు లేదు, నేను ఎవరికి చెప్పను, నువ్వు చెప్పు. లేదక్క, ఆడాళ్ళ నోట్లో నిప్పులు గింజలు పడిన
తర్వాత మనం ముందుగా నానబెట్టుకుని ఉంచుకున్న శనగపప్పుని, పెసరపప్పుని అయితే వేసుకోవాలి.
నీకు చెప్పింది. ఇప్పుడు నువ్వు టక్కున నోరు జారిద్ది. ఇదిగో, నేను నీకు చెప్పాను కాబట్టి నువ్వు నాకు చెప్పాలి. చెప్పు. బావ నీ కోసం గవర్నమెంట్ జాబ్ చేయాలని డిసైడ్ అయ్యాడంట.
పెసరపప్పు కూడా సేమ్ అలాగేనండి, నానబెట్టి అయితే ఉంచేసుకున్నాను, త్వరగా అయితే ఉడికిపోతాయి అనేసి.
అదేంటక్క నవ్వుతున్నావు? మరి ఎంత మంచి జోకేస్తే నవ్వుతావా? అయ్యో, జోక్ కాదక్క, నిజం.
ఇందులో అరటిపళ్ళు ముక్కలు కూడా వేసుకోవాలండి.
దాన్ని వదిలేసి ఆయన రారు, వేరే జాబ్ చేయరు. మా వాడికి నా కోసం గవర్నమెంట్ జాబ్ చేయాలని అయ్యో, ఇది నిజం అక్క. నిన్న మీ నాన్నగారి బర్త్డేకి విషెస్ చెప్పడానికి నేను ఇంటికి వెళ్ళాను కదా.
ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ కూడా చేయండి. నా వీడియోస్కి అయితే ఇంకా లైక్స్ అయ్యి ఏమీ రాలేదు, సబ్స్క్రైబ్స్ కూడా లేవు.
రిమోట్ అయినా తెలీదు.
బెల్లం అయితే మనం లాస్ట్లో వేసుకుందామండి. పావు కేజీ బియ్యానికి అయితే నేను అర కేజీ బెల్లం తీసుకున్నాను. ఇప్పుడు ఈ ముక్కలన్నీ బాగా కలిసేలాగా ఒకసారి గరిటెతో ఇలా తిప్పాలండి.
నీ ఫేవరెట్ ఏంటి? అమ్మకి అందరి ఫేవరెట్ తెలుసు, కానీ ఎవరైనా ఎప్పుడైనా అమ్మని అడిగారా? అమ్మ ఫేవరెట్ ఏంటని?
ఇప్పుడు మూత పెట్టేసి కొన్ని ముక్కలు మాత్రం కొంతసేపు ఉడకనిద్దాము. ఇప్పుడు చూడండి, ముక్కలు చాలా బాగా ఉడికిపోయాయి. ఇప్పుడు ఈ ముక్కలు ఉడికిన తర్వాత నేనైతే బియ్యం వేస్తున్నాను. కడగలేదండి, కడగకుండా అలాగా ఫ్రెష్గా ఉన్న బియ్యాన్ని వేస్తున్నాను. ఇప్పుడు మళ్ళీ కొంతసేపు అయితే మూత పెడదాము, ముక్కలు బియ్యం ఉడికినంత వరకు. ఇప్పుడు బియ్యం ముక్కలు కూడా ఉడికిపోయాయండి. ఇప్పుడు ఇందులో పాలు వేసుకుందాం.
అయ్యా, ఇది ఇంకా ఊపిరితలాడుతోంది.
పాలు బియ్యం కలిసేలాగా బాగా కలపండి.
ఇప్పుడు మనకు ఆల్మోస్ట్ అన్నం ఉడికిపోయినట్లే. ఇప్పుడైతే మనం బెల్లం వేసుకుందాము. బెల్లం ముందుగా వేసుకోవడం వల్ల బియ్యం అయితే త్వరగా ఉడకవండి, తర్వాత బేగా అడుగంటుతుంది కూడా. అందుకే లాస్ట్లో అయితే బెల్లం వేసుకోవాలి.
ఏమండి?
ఇప్పుడు ఇందులో ఈ బెల్లం తురుము వేసేసుకుందాం.
నా కూతురు నీ కుటుంబ వారసురాలుగా వెళ్ళాలి. కానీ ఓ 10 మంది కూతుర్ని బలవంతంగా తీసుకొచ్చాడు.
సూరి కూతురు అంతఃపురం వారసురాలని పంపించి ఈశ్వరి ప్రతిభ వల్ల చచ్చిపోయిందని ఊళ్ళో వాళ్ళు
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే స్వామివారికి మీరు కూడా ఈ అండి ప్రసాదాన్ని తయారు చేసి పెట్టండి.
తన కాళ్ళకి మట్టి అంటుకుంటేనే నేను చూడలేను. మహారాణిలా చూసుకున్నాను.
లాస్ట్లో ఇప్పుడు సాల్ట్ వేసుకుందాము.
మీకు పుట్టిన ప్రతి కూతురు యువరాణి, తన కోసమైనా మీరు ధైర్యంగా ఉండాలి. ఆ పిల్ల గురించి మాట్లాడకండి. దానివల్ల నా ఈశ్వరి నాకు దూరం అయిపోయింది.
ఫ్లేవర్ కోసం కొంచెం అయితే యాలకుల పొడి వేసుకోండి. మిగతా జీడిపప్పు అయినా కిస్మిస్ అయినా ఏదైనా మీ ఆప్షన్ అండి.
తన మీద ప్రాణం పెట్టుకున్నవాడు తన చావును తట్టుకోలేకపోయాడు. తనతో బతకాలనుకున్న డాక్టర్ అప్పుడు కత్తిలా దానికి
చూసారా, స్వామివారికి ఇష్టమైన అండి పరమాన్నం తయారైపోయిందండి.
ప్రాణం పోయేలా కుట్రలు చేయడం మొదలుపెట్టాడు. అంటే ఏంటి?
ఇప్పుడు ఇలా ఉన్నప్పుడు దించుకుంటే చల్లారిగా అది గట్టిగా అవుతుంది.
మళ్ళీ ప్రాణ ప్రతిష్ఠ చేసి మహావిద్య. కానీ కొన్ని వందల సంవత్సరాల ముందే అది
ఇలా లూజుగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.
అలాంటి విద్య ఈ కాలం మనుషులకు ఎలా తెలుసు? సాధారణ విద్య అది. తొందరపడి సరిగ్గా నేర్చుకోకుండా సగం సగం చేశారు.
ఇప్పుడు సమస్య రాలేదు.
పరమాన్నం చల్లారిన కొలది అది గట్టి పడుతుందండి.
నా వీడియో చూసిన వారికి thank you friends. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.